Welcome to Focus Anantha News. ముందుగా హెడ్లైన్స్. అనంతపురం జిల్లా బెలుగుప్ప మండలంలోని జీడిపల్లి రిజర్వాయర్ను జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ సమగ్రంగా పరిశీలించారు.
జిల్లాలో హెచ్ఎన్ఎస్ఎస్ సిస్టంలోని అంతర్భాగమైన జీడిపల్లి రిజర్వాయర్ను కళ్యాణదుర్గం ఆర్డీఓ రాణి సుస్మిత, హెచ్ఎన్ఎస్ఎస్ ఎస్ఈ దేశ్ నాయక్ తదితరులతో కలిసి రిజర్వాయర్ను పరిశీలించి పూర్తి సమాచారాన్ని జిల్లా కలెక్టర్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రిజర్వాయర్ బండ్పై ఉన్న పిచ్చి మొక్కలను తొలగించాలన్నారు. రిజర్వాయర్ కోసం భూములు, ఇల్లు కోల్పోయిన వారికి are and are ప్యాకేజీని వన్ టైం సెటిల్మెంట్ కింద మంజూరు కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం జరగ్గా వివరాలు ఆరా తీశారు. ప్రస్తుతం వర్షాకాలం మొదలు కావడంతో హెచ్ఎల్సీ, హెచ్ఎన్ఎస్ఎస్ కింద రాబోయే జూలై, ఆగస్టు, మార్చిలో నీటి విడుదల ప్రక్రియపై పరిశీలన చేయడం కోసం రిజర్వాయర్ను తనిఖీ చేయడం జరిగిందన్నారు. రిజర్వాయర్లో ప్రస్తుతం జీరో పాయింట్ త్రీ టీఎంసీల నీటి నిల్వ ఉండగా ప్రస్తుతం స్థానికంగా నూట యాభై క్యూసెక్ల నీరు వస్తుందన్నారు.
సార్, అది ఆల్రెడీ డెవలప్డ్. మనం ఫీడ్ చేస్తే దాన్ని డెవలప్ చేస్తాం.
దానికి.